పుట్టుకలోనే రాజుగా పుట్టాడు. ఆయనను చూడటానికి తూర్పు దేశం జ్ఞానులు వచ్చారు. మరి పిలాతు దగ్గర యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాటలు మనం గమనిస్తే, పిలాతు అడుగుతున్నాడు క్రీస్తును, నువ్వు రాజువా అని అడగంగానే యేసుక్రీస్తు అంటున్నాడు, ఎస్, నువ్వన్నట్టు నేను రాజునే. మరి నువ్వు అనుకున్నట్టుగా నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు పిలాతు అని చెబుతున్నాడు. అంటే అందరూ కనబడుతుండగా కుర్చీ మీద కూర్చొని సైన్యాన్ని ముందుంచుకొని, ఇలా కంటికి కనబడేది కాదు నా రాజ్యం, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. మరి ఎలా ఉంది ఆయన రాజ్యం అంటే, ఈ భూమి మీద క్రైస్తవులుగా ఉన్న వాళ్ళే ఆయనకు రాజ్యం. ఈ రాజ్యం కోసం రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు. వచ్చి ప్రతి వారిని తమ తమ వరుసలలో బ్రతికిస్తాడు. ఆయన వారందరినీ మేఘముల మీద తీసుకెళ్లి తండ్రి అయిన దేవునికి అప్పగించి ఆయన కూడా లొంగిపోతాడు. మరి ఈ మధ్యలో జరుగుతున్నది ఏంటో తెలుసా? క్రీస్తు సామ్రాజ్య పరిపాలన. అంటే క్రీస్తు రాజుగా వచ్చి సంఘాన్ని కొనుక్కొని ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యానికి చట్టం ఏంటో తెలుసా? బైబిల్. బైబిల్ ప్రకారంగా ఎవరైనా బ్రతికితే వారికి పరలోకం, లేకపోతే నరకం అంటూ తీర్పు కూడా తీరుస్తున్నాడండి. కాబట్టి భూమి మీద ఉన్న ప్రజలారా, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 25వ వచనం చూస్తే, అంతవరకు క్రీస్తు రాజ్య పరిపాలన చేయుచుండవలెను. ఎంతవరకు? క్రీస్తు మరలా రెండవ రాకడలో సంఘం కోసం వచ్చేంత వరకు. అంతవరకు ఈ భూమి మీద జరుగుతున్నదే క్రీస్తు పరిపాలన. క్రీస్తు.